హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. అంటే ప్రతిరోజు నేను చేసే పనులు ఈ ఒక్క వీడియోలోనే చూపిస్తాను. పశువులనైతే బయటికి కట్టేసిన, పక్కకు కట్టేసి పెండ తీసిన, కానీ పెండ వీడియో తీయలేదు, పెట్టలేదు ఇందులో. పెండ తీసిన తర్వాత అయిపోయిన తర్వాత మంచిగా నీట్గా అయినాక మళ్ళీ పశువులను తెచ్చి ఇక్కడ కట్టేసిన. కట్టేసి కొద్దిసేపు బసవతో ఆడుకున్నా. బసవని కొద్దిసేపు దువ్విన తర్వాత వాడికి మంచిగా మంచిగా అనిపించినప్పుడు ఇంకా నా దగ్గరికి రాడు. కొద్దిసేపు దువ్విన తర్వాత పెండ తీ ఆ పెండ తీసిన తర్వాత ఇప్పుడు గడ్డేస్తా, వరిగడ్డి తెచ్చి వేస్తాను. చూడండి వీడియో మొత్తం చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే నేను చేసే పనులు మీకు నచ్చుతాయి, నేను మీరు కంపల్సరీ చూడాలి అని కాదు. మిమ్మల్ని ఖచ్చితంగా నా వీడియోస్ మొత్తం చూడండి, కంపల్సరీ చూడాలి అని ఏం చెప్పట్లేదు. కాకపోతే అది మీ ఇష్టం. అందరు సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటూ ఈ వీడియో తీయడం జరిగింది, వీడియోస్ చేయడం జరిగింది. పశువుల దగ్గర ప్రతిరోజు చేసే పనులు ఇవి, అందుకని వీడియోస్ చేయడం జరిగింది. ఇంకా మాకైతే ఎరువు ఎరువు చాలా అంటే చాలా అవుతుంది ఎరువు మాకు. ఎందుకంటే పశువులు చాలా ఉన్నాయి కాబట్టి చాలా ఎరువు అయిపోయింది. మా చిలకలు కూడా మొత్తం ఇదే ఎరువు వాడతాం, మొత్తం న్యాచురల్గా తింటాం మేము. ప్రతి దానికి ఏ పిండి పదార్థం కొంచెం కూడా వాడము, ఇప్పటి నుంచే కాదు అప్పటి నుంచి అయినా అంతే. అందుకనే మేము పశువులను పెంచుకోవడం జరిగింది. వీటి వీటన్నిటి ఎరువు కలిపి చిలకలు వేస్తాం. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.